Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అల్లూరు అల్లుడు కావ్య కృష్ణారెడ్డికి అల్లూరు మండలంలో ఘన స్వాగతం. బీదా సోదరుల ఆధ్వర్యంలో అల్లూరు మండలంలో ఫుల్ జోష్తో సాగుతున్న ఎన్నికల ప్రచారం. ఎన్డీఏ కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలుకుతున్న అల్లూరు మండలం ఇందుపూరు ప్రజలు. మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. పూలవర్షం కురిపిస్తూ తెలుగు తమ్ముళ్లు సందడి చేశారు. ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా పలకరిస్తూ, కరపత్రాలు పంచుతూ, సమస్యలు తెలుసుకుంటూ ప్రచారం నిర్వహిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్న కావ్య కృష్ణారెడ్డి. భారీగా విచ్చేసిన ప్రజలతో ఇందుపూరు రోడ్లు కిక్కిరిశాయి.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కై
కోసం, మీ దీవెనల కోసం ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి.
మీ ఊరు వ్యక్తిగా, మీ అందరికీ సహచరుడిగా ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. మా ఇద్దరి యొక్క గుర్తు సైకిల్ గుర్తు. ఈ రాష్ట్రంలో అరాచక ప్రభుత్వం పోవాలి. చంద్రబాబుని మనం పట్టాభిషేకం చేయాలి. తద్వారా మన మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని ఆశీస్సులు నాకు అందించమని చెప్పి అడిగే నిమిత్తం మీ ప్రేమాభిమానాలు, మీరు పలకరించిన తప్పకుండా ఈ గ్రామం తెలుగుదేశంలో మంచి మెజార్టీని, మంచి జోషిని, దేశానికి మంచి అండదండలు లభిస్తాయని, ఈ గ్రామం గడ్డ పుట్టిన గ్రామం ఆదరిస్తుందని, ఈ గ్రామంలో కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి, పార్టీలకి అతీతంగా ఈ గ్రామం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించమని. గ్రామం యొక్క హిస్టరీ, మీ గ్రామ చరిత్రని ఈరోజు 7 నియోజకవర్గాలు దాటి, రాష్ట్రం దాటి ఢిల్లీ దాకా తీసుకుపోయే దాంట్లో ఇంకో పక్క దర్గా అన్నిటి నడుమ నన్ను నిలబెట్టి మా గిరిధర్ గారు, ఇంకో పక్క వెంకటేశ్వర స్వామి గుడి, అన్నిటి మంచి ఇంకో అది కూడా ఉందా అంటే అష్టదిగ్బంధం ఉంటారు, 4 పక్కల నలుగురిని పెట్టి నాతో మాట్లాడించారు. ముఖ్యంగా హిందూపురం గ్రామంలో ముస్లిం సోదరులు అందరూ కూడా ఎక్కువగా ఉన్నారు. ముస్లిమ్స్ అన్నా, ముస్లిం యొక్క లా అన్నా, ముస్లింల యొక్క ఖురాన్ అన్నా నాకు ఒక ప్రత్యేక అభిమానం ఉంది. ఎందుకన్నా నాకు ముస్లిమ్స్కి చాలా సందర్భాల్లో నేను మసీదుకి పోయి నమాజ్ చేయడం నాకు ఒక ఆనవాయితీగా వస్తుంది. ముఖ్యంగా మీ నమాజ్ ఒక మంచి ప్రవర్తనకి దారితీస్తుంది. అందుకనే నమాజ్ చేసే వాళ్ళన్నా అభిమానం ఉంది. ముఖ్యంగా నమాజ్ అంటే ఎందుకు చేస్తారు అంటే, మనిషి తప్పు చేయటం మానవ సహజం. దేవుడి దగ్గర మోకరిల్లి నేను తప్పు చేశాను, ఆ తప్పుకి నేను ప్రాయశ్చిత్తం పడుతున్నాను, నన్ను క్షమించి నమాజ్ చేసుకుంటాం. రోజుకి 5 సార్లు ముస్లిమ్స్ చెవుల ద్వారా వినకూడని మాటలు చూడకూడని విషయాలు చూసినా, వినకూడని ఇన్నా, పలకకూడని పలికినా, ఈ రాత్రి 9 గంటల లోపల 5 సందర్భాల్లో మసీదులో కూర్చొని దేవుడిని ప్రార్థిస్తూ, అయ్యా ఇప్పుడు వినకూడదు, నన్ను క్షమించు అని చెప్పి దేవుడి దగ్గర మోకరిల్లేదే నమాజు. మాకు మీకు ఉన్నది సవరించుకుంటున్నారు, మేము ఎప్పుడో సవరించుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ మాత్రమే ముస్లింల యొక్క ప్రేమానురాగాల కోసం నిరంతరం ప్రతిపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ముస్లిమ్స్ కోసం రంజాన్ తోఫా కావచ్చు, హజ్ యాత్రికులు డబ్బుల అరేంజ్మెంట్ కావచ్చు, వక్ఫ్ బోర్డు ఆస్తులు రక్షించడం కావచ్చు, విదేశీ విద్యకు ఆర్థిక సహాయం కావచ్చు, అదేవిధంగా దుల్కాన్ కింద పెళ్లికి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం కావచ్చు. అదే జగన్మోహన్ రెడ్డి 2019లో ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు దుల్హాన్ కింద పథకం కింద మీకు 1,00,000 రూపాయలు ఇస్తాం, పెళ్లి ఆడబిడ్డకి పెళ్ళి అయితే 1,00,000 రూపాయలు కానుక రూపాయి కూడా ఇవ్వాల. చంద్రబాబు నాయుడు 2014-19 మధ్యలో ఎక్కడ ఆడపడుచుకు పెళ్ళి అయితే పెళ్ళి అయ్యే దగ్గరికే మనిషి వచ్చి 50,000 రూపాయలు ముస్లిం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు లాంటి ఉన్నతమైన విలువలు కలిగినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అవసరం. కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, ప్రాంతాలు అందరూ ఏకతాటి మీద నిలవాలి. అందరూ ఆంధ్ర వాసులుగా బతకాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రానికి. అందుకనే ముస్లిం సోదరులందరినీ కూడా కోరుకుంటున్నా, ఈ రోజు వైసీపీ వాళ్ళు గత 5 సంవత్సరాల నుంచి ముస్లిమ్స్కి ఏ ఒక్క పథకం, దుల్హాన్ పథకం కావచ్చు, లేదంటే రుణాలు కావచ్చు, హజ్ యాత్ర డబ్బులు కావచ్చు, లేదంటే వక్ఫ్ బోర్డుల ఆస్తుల పరిరక్షణ కావచ్చు, ఒకప్పుడు రంజాన్ అది ఇఫ్తార్ జరుపుకోవడానికి తోఫా ఇచ్చేవాళ్ళు. సంక్రాంతి వస్తుంటే ముస్లిం సోదరులు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి సంక్రాంతి తోఫా కూడా ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తిని ముఖ్యంగా ముస్లిం సోదరులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, హిందూపురం వాసులారా, తెలుగుదేశం 2014 నుంచి 2019కి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్న అందరూ కూడా ఇక్కడున్న పనిచేసే వ్యక్తుల్ని పక్కన పెట్టి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించారు. కానీ ఇక్కడ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే ఉన్నా పేద సోదరులు లేదా ఈ స్థానిక నాయకులు బాగు చేయాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అని ఎక్కడ పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లుకి.
శాంక్షన్ చేపించారు. అన్ని కార్యక్రమాలు చేపించినటువంటిది పార్టీ తెలుగుదేశం బీద సోదరు. మళ్ళా మనం వైసీపీకి పట్టం కట్టాం. ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి ఉంటే అంతకుముందేమో ఈరోజు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళ మంత్రి ముఖ్యమంత్రిగా ఉంటే ఈ 5 సంవత్సరాల నుంచి కానీ ఒక్క డ్రైనేజీని కానీ నిజంగా ఏర్పాటు చేసుంటే దయించి మళ్ళా మీరు అతనికే ఓటేయండి. కానీ 5 సంవత్సరాల నుంచి సంపాదన మీద ఉన్న దాని ప్రేమ, దొంగ కాలువలు పెట్టి FTR కింద పెట్టి వర్కులు చేయకుండానే బిల్లులు చేయించుకున్న దాని మీద ప్రేమ, వీటి మీద ప్రేమ చూపించారు తప్ప దయించి ఆలోచించమని మీకు అందరికి కూడా చెప్తున్నా. ఎవరో వచ్చారు, మిత్రులు వచ్చారు, తాయిలాలు ఇచ్చారు, గిఫ్ట్లు ఇచ్చారు, ఎలక్షన్ రోజు ఓటేయమని ఓటేస్తే మన జీవితం మళ్ళా కావాల్సింది మనం ఆనందంగా ఉండాలి, మన ప్రాంతం ఆనందంగా ఉండాలి, మన ప్రాంతం అభివృద్ధి పరచడానికి చేస్తే మీ దగ్గరకు వచ్చే నాయకులు ఆర్థికంగా పెరిగిపోతున్నారే తప్ప మీరు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, ఈ రాష్ట్రంలో గెలిపించిన ఈరోజు దోచుకుంటున్నారు పార్టీ వైసీపీ. కాబట్టి తెలుగుదేశంకి ఓటేయాల అందరూ కూడా ఆలోచించి ఈరోజు ఒక మంచి వ్యక్తిని ఏరి కోరి మీ ఊరు వాస్తవాన్ని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు ఎంపీగా పెట్టాడు. మీ ఊరికి తెలుగుదేశం సిమెంట్ రోడ్లన్నీ తెలుగుదేశమే చేసింది. ఒక పక్క అభివృద్ధి పనులు, ఇంకొక పక్క స్థానికుడిగా ఈరోజు ఎంపీ ఇస్తే అందరూ కూడా ఆయన గౌరవించారు. ఆయన గౌరవానికి తగ్గట్టు పక్క ఊర్లో తలెత్తుకుని మా ఊరోళ్ళు నన్ను ఆదరించారు. పార్టీలు పక్కన పెట్టి స్వచ్ఛందంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఆయనతో పాటు నాకు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.